Welcome to Mega nine box office. నేను కావ్య. నందమూరి బాలకృష్ణ, విజయశాంతి వీరిద్దరి కాంబో గురించి తెలిసిందే. ఈ క్రేజీ కాంబోలో వచ్చిన సినిమాలు దాదాపు సక్సెస్ అవ్వడంతో హిట్ పెయిర్ గా బాగా పాపులర్ అయ్యారు. దీంతో ఈ క్రేజీ కాంబోలో మరో సినిమా వస్తే చూడాలని నందమూరి అభిమానులే కాదు, సామాన్య ప్రేక్షకులు కూడా కోరుకుంటున్నారు. అయితే అఖండ టూలో విజయశాంతి కీలక పాత్ర పోషిస్తున్నారని ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. ఇదే విషయం గురించి విజయశాంతిని అడిగితే అసలు విషయం బయట పెట్టారు. ఇంతకీ విజయశాంతి ఏం చెప్పారు? బాలయ్య, బోయపాటి వీరిద్దరి కాంబోలో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ సినిమాలు ఒకదాని మించి మరొకటి సక్సెస్ సాధించిన విషయం తెలిసిందే. దీంతో ఇప్పుడు అఖండ మూవీకి సీక్వెల్ గా అఖండ టూ రూపొందిస్తుండడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అయితే విజయశాంతి సూపర్ స్టార్ మహేష్ బాబు సరిలేరు నీకెవ్వరు సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత సినిమాలు చేయనని చెప్పినా నందమూరి కళ్యాణ్ రామ్ కు తల్లిగా, సీనియర్ పోలీస్ ఆఫీసర్ వైజయంతిగా మరోసారి తనదైన పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకున్నారు. బోయపాటి అఖండ టూలో విజయశాంతి కోసం ఓ పవర్ఫుల్ రోల్ డిజైన్ చేశారని టాక్ వినిపిస్తుంది. ఈ వార్త గత కొన్ని రోజులుగా వినిపిస్తుంది. దీంతో బాలయ్య విజయశాంతిని మరోసారి తెరపై చూస్తామని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. Arjun son of Vyjayanthi promotions లో భాగంగా మీడియా ముందుకు వచ్చిన విజయశాంతిని అఖండ టూ గురించి అడిగితే ఆ సినిమాలో నటిస్తున్నాను అనే విషయం మీరు చెబితేనే తెలిసింది అన్నారు. దీన్ని బట్టి అఖండ టూలో విజయశాంతి నటించడం అనేది జస్ట్ గాసిప్ అనే క్లారిటీ వచ్చేసింది. మరి భవిష్యత్తులో బాలయ్య విజయశాంతి కాంబోని ఎవరైనా సెట్ చేస్తారేమో చూడాలి.